హాయ్ ఫ్రెండ్స్, మా వారు చూడండి పొద్దు పొద్దున్నే మందు ఎలా తాగుతున్నాడు. ఇలా చేస్తే మగోళ్ళు ఎలా చేయగలుగుతాం ఫ్రెండ్స్? మా ఆడవాళ్ళం కాపురాలు. పొద్దు పొద్దున్నే మందు తాగుతున్నాడు చూడండి. ఇంట్లోనే కంపెనీ ఇవ్వాలంటాను, మళ్ళీ నన్ను తాగమంటున్నాడు ఫ్రెండ్స్. ఇదిగో నాకు కూడా గ్లాస్ ఇచ్చారు. నేను ఆయనకి కంపెనీ ఇవ్వాలంట ఫ్రెండ్స్, నాకు కూడా గ్లాస్ ఇచ్చారు. పతియే ప్రత్యక్ష దైవము, ఆయన చెప్పిన మాట పాటించాలని నేను కూడా తాగుతున్నాను ఫ్రెండ్స్. అదిగో చూడండి.
నిజం అనుకుంటారు.
చూడండి ఫ్రెండ్స్, మందంటే ఆరోగ్యాన్ని కాపాడే మందు. మునగాకు కషాయం. మునగాకు కషాయం ఉదయాన్నే మునగాకులు జామాకులు కలిపి కషాయంలాగా మరగబెట్టి ఆ మందు అనేది ఆరోగ్యానికి ఆయనకి పనిచేసిద్దంట ఫ్రెండ్స్. అందుకని ఆయన తాగుతా, నువ్వు కూడా తాగుతావా తాగవా, నాకు ఒక గ్లాస్కి ఆయన ఒక గ్లాసు తాగుతూ ఉంటాడు ఉదయాన్నే రోజు ఇదే పని ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లాగే ఆరోగ్య సూత్రాలు పాటిస్తారా? మంచిది ఫ్రెండ్స్. ఆ గ్లాస్ వాటర్ తాగంగానే మన కడుపులో గ్యాస్ మొత్తం బయటికి తేపుల రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. గోరువెచ్చని నీళ్ళు తాగుతాము మేము. అట్లా కషాయము గోరువెచ్చగా తాగితే కడుపులో గ్యాస్ మొత్తం తేపుల రూపంలో బయటకు వచ్చిద్ది. అలా తాగితే మంచిది ఫ్రెండ్స్. మీరు కూడా తాగండి. ఏమంటారు, నిజమేనా? ఏదన్నా ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్స్ అస్సలు రావట్లేదు. మంచి అయినా చెడైనా చెప్పండి ఫ్రెండ్స్, తెలుసుకుంటాము.